నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికోటపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన కోట సంరక్షణ సమితి టీం. గుత్తి పట్టణంలోని గుత్తికోట పట్టు కేశవపిళ్ళే జిల్లా పరిషత్ హైస్కూల్ నందు పాఠశాల విద్యార్థులకు గుత్తికోటపై అవగాహన కార్యక్రమం జరిగింది. హెడ్ మాస్టర్ సుబ్హాన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయ్ భాస్కర్, జిల్లా విఆర్ఓ సంఘం సెక్రటరీ గుత్తికోట సచివాలయం విఆర్ఓ నాగరాజు, జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు, కోట హై స్కూల్ ఉపాధ్యాయులు నాగరాజు దేశాయ్, గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సభ్యులు గుత్తికోట బాబా సాహెబ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ టీం రూపొందించిన కాలమాని V R O Nagaraju, head master Subhan, Desai Nagaraju ఆవిష్కరించారు. సభ్యులు గుత్తికోటపై విద్యార్థుల్లో అవగాహన కల్పించారు. కోటపై జరిగిన వాస్తవ చరిత్రను వివరిస్తూ దురాశ దుఃఖంనకు చేటు అన్న అంశంపై కథను చెప్పి విద్యార్థుల్లో అవగాహన కల్పించారు. గుత్తికోటను పర్యాటక కేంద్రంగా చేయడానికి విద్యార్థుల ముఖ్య పాత్ర పోషించాలని, తద్వారా ప్రభుత్వంలో చలనం వస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ ఉపాధ్యాయులు రఘు, ప్రతాప్, గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షుడు కరడికొండ సుధాకర్ నాయుడు, హెచ్ఎం జిలాన్, శివ, బాలు, హై స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు గుత్తికోట జెడ్పీ హై స్కూల్లో హెడ్ మాస్టర్ సుభాన్ ఆధ్వర్యంలో గుత్తికోట క్యాలెండర్ ఇక్కడ ఉపాధ్యాయులకు, అలాగే గెస్ట్గా వచ్చిన విఆర్ఓ సంఘం జిల్లా సెక్రటరీ నాగరాజు గారికి, అలాగే దేశాయి నాగరాజు గారి సార్ గారికి, అలాగే గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు గుత్తికోట బాబా గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ గారిని క్యాలెండర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సార్ ఇవ్వండి సార్ ప్లీజ్. తీసుకో. ఈ క్యాలెండర్లో ప్రతి సంవత్సరము ఈ యొక్క గుత్తికోట హై స్కూల్ని కూడా ఇక్కడ ప్రింట్ చేస్తాం మేము ఖచ్చితంగా.
చూడొచ్చు, ఈ క్యాలెండర్లో గుత్తి హిస్టరీలో ఉన్న ఈ యొక్క హై స్కూల్ని కూడా ఎప్పుడు ప్రింట్ చేయించే కార్యక్రమం గుత్తికోట సంరక్షణ సమితి చేస్తుంది. సార్, మీ క్యాలెండర్లో మీ స్కూల్ కూడా ఉంది చూడండి సార్. కేశవపిల్లై స్కూల్ అనమాట. అద్భుతంగా ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ ఇచ్చినందుకు హెడ్ మాస్టర్ సుభాన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఫోటో రాదు స్కూల్.
ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన విచ్చేసిన ఇక్కడ విచ్చేసిన గెస్టులకి అందరికీ ధన్యవాదాలు గుత్తికోట సంరక్షణ సమితి తరఫున తెలుపుతున్నాం సార్.
ఫోటో మళ్ళీ కొడతా.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Right, thank you.
ఒక ఫోటో తీసుకో, అది కట్ చేసుకో, ఇట్లా పెట్టుకో,
ఈరోజు మన స్కూల్లో క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు.
ఇట్లా పెట్టుకో.
ఈ క్యాలెండర్లో మన స్కూల్ ఫోటో ఉంది చూడు, ఉందా? కాబట్టి మీతో పిల్లవాళ్ళతో కూడా
కాదురా, ఇంత కిందకి కాదు, ఇట్లా పైకి పెట్టుకోవాలి. ఫుడ్ అంతా అయిపోయింది ఇక్కడ అంతా ఆల్మోస్ట్ ఆల్. అప్పటికే ఏం చేసినారు, నెల రోజులైంది హైదరాబాద్ కింద అందరికి ఏం పోకుండా చేసినాడు. మనం రెండు రోజులు లేకుంటేనే జ్వరం వస్తుందా, డాక్టర్ దగ్గర పోతాం ఫుడ్ లేకుంటే. వాళ్ళు ఎంత అప్పుడు బాగా తిండి తిని బలాఢ్యులు, ఒక పది రోజులు ఇరవై రోజులు వాటికి ఒక యాభై అరవై మంది చనిపోయినారు ఫుడ్ లేక. ఇంకా రాజు గుండా ఏం చేయాలో అర్థం కాక ఆయన దగ్గర పంపించినాడు దొరసాని దగ్గరికి. వా అతని దగ్గరికి పోయి పోయినాడు ఈ బేగు. పోతానే ఆ ఒక పది మందిని పంపించినాడు అనమాట గుర్రాల్లో. పోయి మీరంతా పోయి ఆ మేడం దగ్గర పోయి ఆడ అన్ని వేసుకురండి, బియ్యము అన్ని బ్యాగులు తినేటివి పండ్లు అన్ని వేసుకురండి అని పంపించాడు ఒక పది మందిని. అది కూడా ఎక్కడి నుంచి, మన కొత్తపేట దగ్గర దిగిపోతాం కదా సొరంగం సొరంగం అక్కడ నుంచి సీక్రెట్ గా వీళ్ళకి తెలియకుండా పంపించినాడు. పంపిస్తానే వాళ్ళు వెళ్ళిపోయి ఆ మేడం చెప్పేసినారు ఏమని, దొరసానమ్మ ఇట్లా మురారిరావు పంపించినాడు, మనకంతా ఫుడ్ అయిపోయింది, మీరు అరేంజ్ చేయాలంటే మీరు పడుకోండి, రాత్రి పొద్దున్నే అన్ని అరేంజ్ చేస్తానని చెప్పింది. రాత్రి రాత్రికి ఆమెకి ఏమైంది, ఒక ఆశ పుట్టింది. నాకు మురారిరావు ఘోర్పడే మూడు మూడులే ఇచ్చినాడు కదా, కొంచెమే బంగారు ఇచ్చినాడు కదా, ఏదో అంతా అన్ని కలిసినా తక్కువ అవుతుంది నా బతుకుకి నాకు ఇంకా అని ఆశ పుట్టింది ఆమె. ఆశ ఆమె హోదాకి తక్కువైందని చెప్పి ఆశ పుట్టింది.
హోదా హోదా.
అప్పుడు ఏం చేసింది, ఆ మీరంతా పడుకోండి అని చెప్పి వాళ్ళందరినీ పది మందిని సైనికులంతా పండ పడుకున్నారు. ఇక రాత్రి రాత్రి హైదరాబాద్ అప్పుడు పామిడి దగ్గర గుర్రాలు అన్ని గుర్రాలు అన్ని పెట్టుకుని అక్కడ ఉన్నాడు. పామిడి ఈ చెరువు కట్ట, గుత్తి చెరువు కట్ట కింద, ఎందుకంటే యుద్ధాలు చేయాలంటే నీళ్లు ఉండాలా, ఫస్ట్ నీళ్లు ఉండాలా. ఆ నీళ్లు లేకుంటే గుర్రాలు కడుక్కోవాలా, ఏనుగులు కడుక్కోవాలా, అన్ని చేయాలి కదా. అవి ఆమె ఒక మనిషిని పంపించింది హైదరాబాద్ దగ్గరికి. నీకు మురారిరావు ఘోర్పడే నాకు బాగా తెలుసు, నేను అతని దగ్గర నేను ఆయన ఉంపుడుగత్తె, నేను నా మాట వింటాడు. ఆమె ఆమెను పెట్టుకున్నాడు అన్నమాట ఆయన. అప్పుడు రాజులంతా అట్లా అట్లా ఉండేవాళ్ళు, నాటకత్తల్ని వాళ్ళని వీళ్ళని ఉంచుకునేవారు అన్నమాట. ఆమె ఆశ పుట్టి మనిషిని పంపించి హైదరాబాద్ చెప్తుంది ఒక వర్తమానం రాసి, నేను మురారిరావు ఘోర్పడే రక్తపాతం లేకుండా మిమ్మల్ని బంధించి ఏర్పాటు చేస్తానంటే నాకు ఏమిస్తావంటే నేను మీకు దండికి ఇస్తాను, నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు. ఆశ పుట్టింది, ఆయన కూడా ఇస్తానన్నాడు. సరే అని ఆయన వచ్చి మళ్ళా వర్తమానాన్ని ఏమని చెప్తాడు మేడం చెప్తాను. ఆమె రాత్రి పది మంది వచ్చినారు కదా, వాళ్ళందరినీ చంపేస్తారు.
అక్కడ చంపేస్తారు. ఎందుకంటే మురారిరావు మనుషులు కదా, నమ్మకస్తులు, నమ్మకం, వాళ్ళందరూ చంపేస్తారు. ఇంకా ఇక్కడ ఏం చేస్తుంది హైదరాబాద్ పది మందిని ఆడ పెడతారు. వాళ్ళ డ్రెస్సులు వేసి సినిమాలు చూస్తుంటాం కదా, అన్ని మాస్కులు పెట్టుకొని డ్రెస్సులు వేసుకొని బాహుబలిలో వాడు పోతాడు కదా వాడు డ్రెస్ వేసుకొని, అట్లా వీళ్ళు కూడా బాహుబలి టైప్ చేసినారు. అట్లా మానవేషంలో అంటే కప్పుకుంటే మనకు మగం కనపడదు కదా, అట్లా కప్పుకొని ఆ ఆ మెటీరియల్ అంతా తీసుకొని గుర్రాలు ఆ దిడ్డి దిడ్డి నుంచి వచ్చేసినారు. కొత్తపేట దిడ్డి అది ఉంది కదా, అంటే సొరంగం, దాని నుంచి వచ్చేసినారు. పైకి వెళ్ళిపోయినారు. పైకి వెళ్ళిపోయి మురారిరావు ఆడ రాణిమహల్ ఉంది కదా, అక్కడే ఆయన కూర్చునేది అనమాట. ఆయన సీట్ అంటారు. మన గవర్నమెంట్ గెజిట్ లో కూడా ఆ సీట్ ఉంది అనమాట. రాసినారు, ఇది గవర్నమెంట్ గెజిట్ లో కూడా రాసినారు, ఇప్పటికీ ఉంది. అది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి విద్యార్థులు. ఇంకోటి, అక్కడికి వచ్చేస్తానే ఆ అన్ని వచ్చినా సరుకులన్నీ వచ్చినా చూసుకొని వాళ్ళ సైనికులంతా అక్కడ పెడుతున్నారు. అంతలో ఈ పది మంది వెంటనే పోయి అంత కత్తులు పెడతారు. ఆయన పెడతానే ఎవరు మురారిరావు పేరు ఒకరికి చుట్టూ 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 పది మంది, ఒకడు ఏం చేస్తాడు బాబు, ఎంత బలాఢ్యుడైనా పది మంది కత్తులు పెట్టి నరుకుతామంటే ఊరుకుంటారు. అంటేనే లాస్ట్కి కిల్లా ఉంది కదా పైన, ఆ కిల్లాకు పోతానే ఇప్పుడు ఆయన అంటాడు అనమాట, ఇంకా మీరంతా ఆ కిల్లాపై తెల్ల జెండా బావుట అంటారు దాన్ని, కిల్లాని తెల్ల జెండా ఊపుతానే కింద అంతా సైన్యంలో యుద్ధం చేస్తున్నారు, కొంతమంది చనిపోతున్నారు, పదహైదు వందల మంది ఈ పక్క చనిపోయినారు, పదహైదు వందల మంది ఆ పక్క చనిపోయినారు. కానీ జెండా ఊపుతానే శాంతి అనమాట. తెల్ల జెండా ఊపుతానే యుద్ధం అయిపోయింది, ముగిసింది. ధర్మయుద్ధాలు ఎప్పుడు తెల్ల జెండా ఊపుతానే అట్లా ఆగిపోతాయి అనమాట. అటువంటి ఆ అప్పుడు లొంగిపోతాడు. లొంగిపోతానే మళ్ళా ఈయన హైదరాలీ పైకి పోయి మురారిరావు దగ్గర కూర్చొని, నువ్వు లొంగిపోయినావు, చాలా సంతోషము, చాలా చాలా బోధి ఇచ్చినావు మాకు, చాలా సంతోషం అంటే ఆ అప్పుడు ఈయన హైదరాలీ ఏమంటాడు, ఆయన కూడా మంచోడే, ఆయన ఏమంటాడు, నువ్వు లొంగిపోవడానికి కారణము నువ్వు పెట్టుకున్న వేశ్య, నువ్వు పెట్టుకున్న ఉంపుడు గత్తె దొరసాని, ఆయన ఏం చేద్దాం చెప్పు అంటాడు. ఎవరు ఎవరు మన హైదరాలీ హైదరాలీ మురారిరావు గోర్పడేకి అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే మన హైదరాలీ హైదరాలీ చెప్తాడు, ఈమెను ఏం చేస్తానంటే నీ ఇష్టం ఏమన్నా చేయంటానే. అప్పుడు ఆమెను చంపేస్తాడు. ఈ రోజు నాకు మోసం చేసినావు నువ్వు, రేపు ఇంకొకరికి మోసం ఎందుకు చేయవు? మురారిరావు గోర్పడేని అన్యాయం చేసినావు, నాకే ఒత్తాసు పలికినావు, నేను డబ్బులు ఇస్తానంటే. కాబట్టి ఆమెని చంపేసి అక్కడ లక్ష్మీతీర్థం ఉంది కదా వైర్లెస్ కొండ, అక్కడ ఒక బురుజు ఉంది, ఆ బురుజులో వేసి సున్నం వేసి కాల్చి పారేస్తారు. స్టోరీ అది. అతి ఆశకు పోతే ఆమె కూడా ఏమైంది, చనిపోయింది. కాబట్టి మీరు కూడా విద్యార్థులారా మీ చుట్టుపక్కల ఉన్న సమాజాన్ని గౌరవించండి, అతి ఆశకు పోవద్దండి. అతి ఆశ దురాశ దుఃఖమునకు చేటు. మీకు కూడా ఆమెకి ఏం జరిగిందో అలాంటివి మీకు కూడా జరుగుతాయి. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి విద్యార్థుల్లో అవగాహన కల్పించడానికి ఉపాధ్యాయ సంఘాలను, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, జన విజ్ఞాన వేదిక నాయకులు అందరి సమక్షంలో గుత్తికోట సంరక్షణ సమితి నిరంతరము ఇలాంటి మంచి మెసేజ్ ఉన్న కథలను ప్రజల్లో తీసుకుపోయి అలాగే మీ యొక్క సపోర్ట్ను తీసుకొని గుత్తికోటను పర్యాటకంగా చేయాలనే ఉద్దేశంతో సంరక్షణ సమితి పాటుపడుతుంది. ఈ సందర్భంగా ఒక్కసారి గుత్తికోట అంటే వర్ధిల్లాలేనండి, గుత్తికో జై గుత్తికోట అంటే జై జై గుత్తికోట అనండి. ఓకేనా? గుత్తికోట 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 అంటే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గుత్తికోట గుత్తికోట గుత్తికోట. జై గుత్తికోట అంటే జై జై గుత్తికోట అనాలి. జై గుత్తికోట, జై గుత్తికోట, జై గుత్తికోట. Thank you బా, thank you one and half all. అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి
మీ అందరికీ ఈరోజు వాళ్ళు ఎంతో సమయాన్ని వెచ్చించి ఈ విషయాన్ని ఎందుకు తెలియజేశారు ఎవరైనా చెప్తారా? మీరు
చెప్పండి రా, లేచి ఒకటి చెప్పండి.
నేటి బాలురే కాబట్టి భవిష్యత్తు మీ దగ్గర నుంచి మొదలవుతుంది, అవునా కదా?
రే రే ఒకసారి రౌండ్ తీరా అట్లా.
ఇక్కడ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు ఇక్కడ, అవునా? ఈ ఊరే కాదు, చుట్టూ పరిసరాలు ఉండే పల్లెలు అందరూ ఉంటారు. మీరైతే మీ ఊర్లో కానీ మీ పల్లెలో కానీ లేదా మీ పెద్దలకు కానీ చెప్పి దాన్ని రక్షించడానికి అందరూ సహకరిస్తారు అనే ఉద్దేశంతో పాఠశాల విద్యార్థులు చెప్తున్నారు ఈ విషయం.
అదే అదే కదా దురాశ.
ఇంకా అందరికి ఆశ ఉంటుంది, ఆశ వేరు దురాశ వేరు, అత్యాశ, అవునా కదా? కాబట్టి అత్యాశ ఉండరాదు. కొంతసేపు ముచ్చటించాలి, కోట గురించి మాట్లాడాలి, ఏదైనా ఒక చిన్న కథను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చినారు. విజయభాస్కర్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
సార్, ముందుగా విద్యార్థులకు మా యొక్క ఆశీస్సులు. ఇక్కడున్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ, అలాగే విఆర్ఓ గారికి, అలాగే కోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారు బాబా గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మనకి మీ స్కూల్కి ఎదురుగానే గుత్తికోట, అలాగే మీరు ఉండేది కేశవపిల్లై హై స్కూల్. కాబట్టి దీని గురించి మనము ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందాం. గుత్తికోటలో చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉంటాయి. మేము ప్రతి సంవత్సరం ఈ క్యాలెండర్లో పొందుపరుస్తుంటాం. ఎందుకు అంటే మన ప్రాంతంలో ఒక మంచి కోట ఉంది కాబట్టి ఆ కోటను మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా సంరక్షించుకోవాలి, ఆ కోట వల్ల ఉపయోగాలు ఏమి. అప్పుడెప్పుడో రాజులు కట్టించినారు, దాంతో ఏమంతా పడిపోయింది అనుకోకూడదు. అది కట్టేయాలంటే ఇప్పుడు రెండు వేల కోట్లైనా మనకి రా ఇచ్చినా కానీ కట్టేయలేము మనం. కాబట్టి మీరంతా విద్యార్థులు ఫ్యూచర్లో ఇక్కడ గుత్తి ప్రాంతంలో, గుత్తిలో పుట్టి, గుత్తి చుట్టుపక్కల ప్రాంతంలో పుట్టినారు కాబట్టి మన యొక్క ఆ కోటని సంరక్షించుకునే బాధ్యత అందరి మీద ఉంది. అది సంరక్షించుకుంటే మనకి ఏమేమి ఉపయోగాలంటే, ఆ యొక్క కోట ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద కోటగా ఉన్నట్టు చరిత్ర చెబుతుంది. ఎలాగంటే ఆ యొక్క ప్రహరీ గోడ పదహారు కిలోమీటర్లు ఉంది. రే మసలు పదహారు కిలోమీటర్లు ఉంది. కానీ చైనాలో ఒక ఫస్ట్ ఇంకా ఎక్కువ కిలోమీటర్లు ఉంది, అలాగే రాజస్థాన్లో ఉంది. తర్వాత మూడవది మన కోట. ఇంకోటి, ఆ కోటలో అప్పుడు ఇవన్నీ స్కూల్స్ లేవు, ఇట్లా ఫ్యాన్లు లేవు, ఏం లేవు, ఇట్లా బెంచీలు లేవు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. మన లాంటి వాళ్ళు చదవాలంటే అవకాశం లేదు. బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా ఉండే వాళ్ళకి మాత్రం ఆ స్కూల్, ఆ స్కూల్ కూడా ఎక్కడ మన గుర్రపుశాల ఉంది కదా, ఆ గుర్రపుశాలలో కూర్చొని అక్కడ మంచి మంచి విఐపీస్ పిల్లలు మాత్రమే చదువుకునేవాళ్ళు.
అంత పెద్ద చరిత్ర ఉంది ఇక్కడ ఈ యొక్క గుత్తికోటకు. ఈ ఈ గుత్తికోట క్యాలెండర్లో కూడా మనము చూడొచ్చు, గుత్తి చర్చి ఉంది. అలాగే మనకి రీసెంట్గా గుత్తికోట రైల్వే స్టేషన్ ఉంది. అలాగే ఇంకా మీ యొక్క స్కూలు మీ యొక్క స్కూల్ కూడా, ఎందుకంటే స్కూల్ కూడా చాలా చరిత్ర ఉంది కాబట్టి ఆ చరిత్ర మీ సార్ వాళ్ళు మీకు చెప్పింటారు, మీరు ఆ విధంగానే ఫాలో అప్ కావాలా. ఇంకా అలాగే వస్తే ఈ క్యాలెండర్లో మన చుట్టుపక్కల ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి. గుత్తి ఇప్పుడు హంపన్న ఉన్నాడు కదా, హంపన్న, ఆ హంపన్న కూడా మన గుత్తిలో ఒక ఫేమస్ అన్నమాట. ఇలాంటివన్నీ గుత్తిలో చరిత్ర కలిగిన ఆ అంశాలన్నీ ఈ క్యాలెండర్లో గుత్తికోట సంరక్షణ సమితి పొందుపరుస్తుంది. అలాగే చుట్టుపక్కల గండికోట, మన గుత్తికోటకు వచ్చిన వాళ్ళు గండికోటకు వెళ్ళొచ్చు, వాల్మీకి కేవ్స్ వెళ్ళొచ్చు, అలాగే హంపికి వెళ్ళొచ్చు, అలాగే ఇంకా చుట్టుపక్కల అన్ని చూడొచ్చు అనమాట. కానీ గుత్తికి ఇంకా మనకి రైల్వే స్టేషన్లు ఉన్నాయి, బస్ స్టాండ్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ గుత్తికోటకు ఎక్కువ వచ్చే విధంగా మనమంతా కూడా కృషి చేయాలి. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినారు మా యొక్క స్కూల్ యాజమాన్యము. మీకు ఒక చిన్న కథ చెప్తా, మన గుత్తికోటలో జరిగిన కథ. అది కూడా మన బాబా సారు వాళ్ళ తాతగారి నుంచి చెప్పింటే నాకు చెప్పారు. మీరు అందరూ గుత్తికోట చూశారు కదా, వెరీ గుడ్. మన గుత్తికోటలో మన పైన ఒక మహల్ మాదిరి ఉంది కదా, అది రాణి మహల్ అంటారు. ఆ రాణి మహల్ స్టోరీ, ఇక్కడ జరిగిన స్టోరీ ఒక ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేస్తాను. ఆ రాణి మహల్లో ఒక ఒక నాట్యకర్త ఉండేదన్నమాట. మనకి ఆ టిప్పు సుల్తాన్ వాళ్ళ డాడీ హైదర్ అలీ, అతను బాగా మైసూర్లో రాజ్యంలో పాలించుకుంటూ అన్ని దేశాలన్నీ అన్ని జయించుకుంటూ వస్తున్నాడు. గుత్తికోటను కూడా జయించాలని వస్తాడనమాట. అప్పుడు గుత్తికోటలో మురారిరావు అనే రాజు ఉంటాడు. ఆ రాజు ఆ చాలా బల బలాఢ్యుడు అనమాట. ఎవరు వచ్చినా కానీ ఆయన జయించలేరు. కానీ హైదరాబాద్ ఏం చేసినాడు, గుత్తి ఒక రెండు మూడు సార్లు వచ్చినాడు ఆయన మీద యుద్ధానికి. కానీ గుత్తికోట మనం ఎక్కుతామా, చాలా ఈజీగా ఎక్కలేం కదా, శత్రు దుర్భేద్యమైన కోట, ఎంత హైట్ లో కట్టారు కదా. ఆయన వచ్చి మాటి మాటికి వెనక్కిపోయినాడు. ఈ యుద్ధాన్ని తీసుకొచ్చేది ఒక రెండు వేల మందిని, ఒక వెయ్యి మందిని అది తీసుకొచ్చేది, కొట్లాడకపోయేది అనమాట. కత్తులు అన్ని తీసుకొని గుర్రాలు ఏనుగులు వచ్చి హైదరాలీ. అప్పుడు మురారిరావు గారు కూడా వాళ్ళందరినీ ఓడించి వెనక్కి పంపించేవాడు. కానీ ఏమైంది, ఆ మళ్ళా హైదరాబాద్ ఇదేమి కాకుండా ఉంది నాకని మళ్ళా వచ్చి ఒక పదివేల మందిని చుట్టూ చుట్టూ గోడలు ఉన్నాయి కదా మన కోట గోడలు, చుట్టూ గుర్రాలలో అందరు సైనికుల్ని పెట్టి ఆ ఈసారి ఎట్లన్నా కానీ జయించాలి గుత్తికోటనని భీష్మించి కూర్చుకున్నాడు. మన గుత్తికోటలో అప్పుడు ఈ శివాలయం ఉంది కదా, ఆటి నుంచి అనమాట ఊరు. ఆడ గేట్ వేసేసి ఎవరు రాలేరు లోపలికి. మనకి తిండి తిప్పలు కూడా అక్కడి నుంచే రావాల. కానీ ఈడ ఏం చేసినాడు, మొత్తం హైదరాబాద్ కింద పదివేల మందిని పెట్టేసి లోపలికి ఫుడ్ నీళ్లు ఏం పోకుండా చూసినారు. మన కోటలో బావులు ఉన్నాయి చూసినారు కదా, ఆ బావుల్లో నీళ్ళని తాకుంటూ ఉన్నారు మన వాళ్ళు. ఆడ కోటలో ఉండేటోళ్ళంతా రాజులు రాణులు అందరూ. రే ఏడ చూస్తున్నాము రాణులు రాజులు అంతా ఫుడ్ అంతా అయిపోయింది. ఇంకా హైదర్ అలీ ఇంకా ఏం లొంగిపోకున్నాడు, మనం ఫుడ్ పోకుండా చేస్తున్నాం కదా అని అనుకుంటా అన్నాడు. కానీ ఈయన ఏం చేశాడు, మురారిరావు ఘోర్పడే ఆయన అక్కడ రాణి ఉండేది కదా, రాణి ఇక్కడ నుంచి జక్కసాని గుడ్డ అని ఒక ఊరు ఉంది. ఆమె అక్కడ మూడు ఊర్లు ఇచ్చినాడు ఆమెకి, అక్కడ ఉంది అనమాట. ఆమె ఆమెకి వర్తమానం పంపించినాడు ఒక మనిషి ద్వారా పంపించి మనకి ఇట్లా ఫుడ్ అయిపోయింది కొంచెం అసలు.